తెలుగువారి number 1 choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
జోగి సోదరులపై మరో కేసు. ఇంతకీ ఏంటా కేసు, దేని వలన వచ్చింది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఏ కేసుకు సంబంధించిన దాంట్లో అంటే కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ నేపథ్యంలో మరొక కేసు ఎందుకు వచ్చింది ఏంటి అని అంటే, ఇక్కడ ఏదైతే అద్దేపల్లి సోదరులు ఉన్నారు కదా, జగన్మోహన్ రావు అండ్ జనార్దన్, వీళ్ళను విచారణలోకి తీసుకున్నప్పుడు పలు ప్రశ్నలు సంధించారు ఈ సిట్ అధికారులు. సో ఈ నేపథ్యంలోనే అసలు ఏంటి దీని వెనకాల ఉన్న కారకులు ఎవరు, ఏం చేశారు అని అంటే మొత్తం కూడా జోగి రమేషే అని చెప్పేసి అన్నారు. సో వీళ్ళు ముడుపులు మేము ఆయనకి పలు దఫాలుగా ఇస్తూనే ఉన్నాము అని చెప్పేసి అన్నారు. ఇంతకీ నెలకి 3 నుంచి 5 లక్షల రూపాయల వరకు. సరే, విచారణలో ఈ విషయాన్ని చెప్పారు. మరి చెప్పినప్పుడు ఇదంతా కూడా వాస్తవమే అని చెప్పేసి వాళ్ళు ఎలా నిర్ధారించుకుంటారు అని అంటే బ్యాంక్ స్టేట్మెంట్స్. ఈ బ్యాంక్ స్టేట్మెంట్స్ ఆధారంగా మొత్తం వాస్తవమా కాదా అని చెప్పేసి పరిశీలించడం జరిగింది. దీనికంటే ముందుగా 2019 ఎన్నికల ముందుకు వరకు కూడా ఈ అద్దేపల్లి మరియు జోగి బ్రదర్సు ఉమ్మడిగా ఈ మద్యానికి సంబంధించిన బారు అది నడిపేవాళ్ళట. సో ఆ తదనంతరం ఇక వీళ్ళకి అధికారం వచ్చింది కదా, సో అక్కడతో దానికి బ్రేక్ పెట్టేసి, సరే ఇక ఈ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఈ ట్రాన్సాక్షన్స్ జరిగినాయా లేదా అని చెప్పేసి అంటే వీళ్ళు చెప్పిన అమౌంట్ ఏదైతే జోగి రమేష్కి ఇలా పలు దఫాలకు ఇస్తా ఉన్నామన్నారో అక్కడ ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్లో వీళ్ళు విత్డ్రా చేసినట్లుగా, ఎవరు అద్దెపల్లి బ్రదర్స్ ఆ అమౌంట్ని విత్డ్రా చేసినట్టుగా కనపడుతుంది. సో ఆ విత్డ్రా చేసిన అమౌంట్ ఎవరికి ఇచ్చారేంటి అంటే ఇదిగో జోగి బ్రదర్స్, జోగి రమేష్కి కాకుండా జోగి రాము ఉన్నాడు కదా, తనకి డైరెక్ట్గా ఇచ్చాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అది కూడా మనీ పరంగానే డైరెక్ట్గా ఇచ్చామని చెప్పేసి అన్నారు. Okay, right. ఇక దాని తర్వాత సెప్టెంబర్ 23వ తేదీ ఈయన జోగి రమేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్లుగా ఆ దర్యాప్తులో చెప్పడం జరిగింది. సరే, చెప్పారు. చెప్పిన దాన్ని వాస్తవమా అని చెప్పేసి అంటే మరి దాన్ని కూడా వాస్తవమా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోవాల్సిన బాధ్యత సదరు సిట్ అధికారుల పైన ఉంది కాబట్టి ఆల్రెడీ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఆల్రెడీ తెప్పించుకున్నారు. దాన్ని పరిశీలిస్తే జోగి రమేష్ వాళ్ళ ఇంటికి ఈ అద్దెపల్లి జనార్దన్ వెళ్ళినట్లుగా అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో లభ్యమైంది. ఓకే, రైట్, అంతవరకు బాగానే ఉంది. దాంతో పాటుగా ఆ సెల్ టవర్ లొకేషన్ ద్వారా మొత్తం చెక్ చేసుకుంటే వీళ్ళ టవర్ లొకేషన్ కూడా వీళ్ళందరిది ఒకటే ప్లేస్లో ఉంది. సో అది కూడా కన్ఫర్మ్ అయిపోయింది. వీటితో పాటుగా కాల్ డేటా కూడా పరిశీలించడం జరిగింది. సో పలు సందర్భాల్లో వీళ్ళు ఆ జోగి రాముకి కాల్స్ చేసినట్లుగా సిట్ అధికారులు సాక్ష్యాధారాలను సైతం సేకరించడం జరిగింది. సో వీళ్ళకి అసలు ముందుగా వీళ్ళు చెప్పింది ఏంటి, ఏదైతే ఈ ప్రకారంగా చేస్తే అదేంటో కూడా మీకు చెప్తాను. ఆ ప్రకారంగా చేస్తే 3 కోట్ల రూపాయలు నేను మీకు అరేంజ్ చేస్తానని జోగి రమేష్ వీళ్ళకి ఒక హామీ ఇచ్చారు. సో ఆ 3 కోట్ల రూపాయలు దేని గురించి అని అంటే సౌత్ ఆఫ్రికాలో ఈ అక్కడ మద్యం వ్యాపారం చేసుకోవడం కోసం నేను సహాయం చేస్తానని చెప్పేసి జోగి రమేష్ చెప్పడం. సో దానికి ఏం చేయాలి వీళ్ళు అని అంటే ఏదైతే చిత్తూరు జిల్లాని ఎంచుకున్నారు కదా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఆ ములకల చెరువు ప్రాంతంలో ఈ మద్యానికి సంబంధించింది అక్కడ మీరు స్టార్ట్ చేయాలి. కల్తీ మద్యానికి సంబంధించింది ఒక మినీ డిస్టిలరీ అక్కడ స్థాపించి చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఎందుకు పరిమాల అక్కడ ములకల చెరువులోనే పెట్టాల్సిన కారణం ఏంటి అంటే, ఒకటి జయచంద్రారెడ్డి. సో ఆయన ఆల్రెడీ వైసీపీ నుంచి వచ్చిన క్యాండిడేటే, మన క్యాండిడేటే, మన చేతుల్లో ఉన్న క్యాండిడేటే అనేది ఒకటి. అక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలవల. సో అక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది ఎవరు? ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి సోదరుడు. సో అన్నీ అనుకూలంగా ఉన్నాయి. వీటి నేపథ్యంలోనే అక్కడ ఇంకా గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారం ఈ ములకల చెరువులో పెడితే అది ఉమ్మడి చిత్తూరు జిల్లా కాబట్టి అది సీఎం సొంత జిల్లా, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా. సో వాళ్ళ సొంత జిల్లాలోనే ఈ రకంగా కల్తీ మద్యం తయారీ అవుతుంది అని చెప్పేసి మరలా వీళ్ళే బయటపెట్టి చంద్రబాబు నాయుడిని కూటమి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలి అనేదే ఇక్కడ ప్రధానమైన కుట్ర అన్నమాట. సో ఆ స్కెచ్ చేసుకున్నది ములకల చెరువు అనే ప్రాంతం ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించింది కాబట్టి వీళ్ళకి అనువుగా ఎవరెవరు ఉన్నారు ఏంటి అని చూసుకొని మరీ పెట్టారు అనేది ఇప్పుడు దర్యాప్తులో ఈ అద్దెపల్లి సోదరులు చెప్పింది. సో ఈ నేపథ్యంలోనే ఏంటి అసలు కథ? ఇప్పుడు అందుగురించే ఇప్పుడు ఆ ములకల చెరువుకు సంబంధించిన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా కేసు నమోదు చేయబోతున్నారట ఈ అద్దెపల్లి ఈ జోగి రమేష్ అండ్ జోగి రాము పైన. సో నమోదు చేస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఆల్రెడీ రిమాండ్ ఖైదీగా ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ నుంచి మరలా పీటీ వారెంట్ ద్వారా అక్కడికి తీసుకెళ్ళి అక్కడ కోర్టులో కూడా ప్రవేశపెడతారు అన్నట్లుగా సమాచారం. సో అంటే రోజు రోజుకి రోజు రోజుకి వీళ్ళు పీకల లోతుల్లో కూరుకుపోతున్నారు అనేది ముమ్మాటికి వాస్తవం అన్నట్లుగా కనబడతా ఉంది. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి, ఈ కల్తీ మద్యానికి సంబంధించిందే ఒక ఇబ్రహీంపట్నంలోనే కాదు, ములకల చెరువు కూడా ప్రధాన కారకులు ఈ జోగి బ్రదర్సు అని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో చెప్పడం ఒకటే, చెప్తే సరిపోతుందా? ఎందుకంటే మీకు గుర్తున్నట్లయితే తొలుత ఆయన వీడియో రిలీజ్ చేసినప్పుడు దీంట్లో ఎక్కడ జయచంద్రారెడ్డికి సంబంధం లేదు, మొత్తం కూడా జోగి రమేషే అని చెప్పేసి ఆయన వీడియో రిలీజ్ చేసినప్పుడు కూడా సరే వాంగ్మూలం ఇస్తే సరిపోయిందా, ఆ వాంగ్మూలం ఏది సిట్ అధికారులు మధ్య ఇచ్చారు, సో వాళ్ళు భయపెట్టి ఇప్పించారు అని చెప్పేసి అనుకున్నారు. పోనీ అదే అనుకుందాం. మరి ఇప్పుడు సాక్ష్యాధారాలు సేకరిస్తూ ఉన్నారుగా. ఇప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, సెల్ టవర్ లొకేషన్స్ కావచ్చు, కాల్ డేటా కావచ్చు, ఇవన్నీ పరిశీలిస్తూ ఉంటే ఏం జరుగుతుంది, అక్కడ ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది ఇది ముమ్మాటికి వాస్తవం అనే దానికి ప్రత్యేకంగానే కనపడుతుంది కదా. సో ఇంకా బుకాయించే ప్రయత్నం ఏదైనా చేస్తే తప్పించుకునే ఆస్కారాలు ఉన్నాయంటారా? ఎంత బుకాయించినా అక్కడ సాక్ష్యాధారాలు కనపడతా ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఆ ములకల చెరువులో మరలా ఇంకొక కేసు కూడా నమోదు కాబోతుంది. సో మరి ఆల్రెడీ పీటీ వారెంట్ జారీ చేస్తారు అనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. సో మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు మొన్న ప్రమాణాలు చేశారు, ఆ ప్రమాణాలకు ఏమైనా శాంటిటీ ఉందని భావించాలా? ఇప్పుడు ఇంకా ఆ ప్రమాణాలు అవి ఇవి అని చెప్పేసి అంటే ప్రజలు నమ్ముతారా? అఫ్కోర్స్ ప్రజలు నమ్మటం కోసం ఈ ప్రయత్నాలు చేశారు. కానీ ఇక్కడ సిట్ అధికారులు ఏదైతే దర్యాప్తు చేస్తూ ఉన్నారో లోతుగా దర్యాప్తు చేస్తూ ఉన్న కొద్దీ ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయి. అవి దొరికిన క్రమంలో ఇంకా వాటిని తప్పించే ప్రయత్నం చేయాలి అనే ఆలోచన ఉన్నా కానీ అది ఎంతవరకు సబబుగా ఉంటుందంటారు? ఎంత తప్పించుకునే ప్రయత్నం చేసినా అక్కడ సాక్ష్యాధారాలు కనపడతా ఉన్నాయి. సో ఏమాత్రం ఎస్కేప్ అవడానికి ఆస్కారం లేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులతో పాటు న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు జోగి రమేష్ అనే వ్యక్తి మరి ఇక ఎంతకాలం ఆ విధంగా రిమాండ్ ఖైదీగా ఉంటారు, ఏం జరగబోతుంది ఏంటి, మరలా తర్వాత విచారణలో ఇంకా ఇంకా దర్యాప్తు చేపడతా ఉన్నారు కాబట్టి ఇంకా దర్యాప్తులో ఎటువంటి అంశాలు వస్తాయి, ఈ చైన్ ఇక్కడితోనే ఆగుతుందా, ఇంకా ఎక్కడ దాకా వెళుతుంది? ఎందుకంటే ఇక్కడ ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారం గత ప్రభుత్వ హయాంలో ఆ కుంభకోణం జరిగినప్పుడు ఏ విధంగా మనకు మిగులుతుంది, ఎంత వెనకేసుకోవచ్చు అనేది ఒక క్లారిటీ వచ్చేసింది. క్లారిటీ వచ్చినప్పుడు ఏంటి, సరే అన్న ఎట్లా చేసుకుంటున్నాడు కాబట్టి ఇది ఇట్లా ఈ ఫార్ములా మనకి తెలిసింది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఫార్ములా అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ కట్ట రాజు అనే అతని డైరీలో ఆ ఫార్ములాకు సంబంధించిన ఎపిసోడ్లో 2.5 కోట్ల రూపాయలు చెల్లించారు. ఓ ప్రక్కన డైరీలో డబ్బులు చెల్లించినట్లుగా ఆయన రాసుకోవడం, ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎంత అనేది, ఇక్కడ దానికి తగినట్టుగా ఈ మనీ ట్రాన్సాక్షన్కి సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్స్లో కానీ కాల్ డీటెయిల్స్లో కానీ ఇవన్నీ కూడా కనపడతా ఉన్నాయి. సో ఇక ఎటు చూసినా కానీ ఏం మాత్రం కూడా తప్పించుకునే ఆస్కారమే లేదు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇది జోగి బ్రదర్స్కి ఒక విధంగా ఉచ్చుముడి గట్టిగా బిగుస్తుందా అని చెప్పేసి ఖచ్చితంగా అనుకోవచ్చు. సో మరి ఓ ప్రక్కన చూస్తే అగ్రిగోల్డ్ కుంభకోణం కావచ్చు, మళ్ళీ దాని తర్వాత భూ కుంభకోణాలు అక్కడక్కడ పెడ నియోజకవర్గంలో జరిగినాయి అన్న సమాచారం సేకరించడంలో కావచ్చు. మరి ఈ నేపథ్యంలోనే మనమేదో మేకపోతు గాంభీర్యంలాగా ఎంతెంత గట్టిగా అరిచి నన్ను అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు, నా సామాజిక వర్గం ఇది, నేను బలహీన సామాజిక వర్గం అని ఎంత చెప్పినా ప్రజలు ఏమైనా సరే పట్టించుకునే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా చేసినారు కాబట్టి, ప్రజాప్రతినిధులే కాబట్టి ఈ నేపథ్యంలో ప్రజలకి నేను అమాయకుణ్ణి అని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నం. కానీ ఇక్కడ సాక్ష్యాధారాలు చూస్తుంటే ఎక్కడా కూడా వీళ్ళు అమాయకులు కాదు, వీళ్ళే ఘటికులు, అక్కడ అన్నీ కూడా చేసిన ఘనత వీళ్ళదే అని చెప్పేసి సిట్ అధికారులు స్పష్టంగా సాక్ష్యాధారాలను ప్రవేశపెడుతూ ఉన్నారు. సో ఎవరు ఎన్ని మాయ చేసినా ఆధారాలు మార్చలేరుగా. పైగా ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా కనపడతా ఉన్నాయి. అది సెల్ టవర్ లొకేషన్ కావచ్చు, వాటితో పాటు కాల్ డేటా కావచ్చు, మరి వాటిని ఎవరు చెరపలేరు కదా. సో ఇక్కడ ఎలా చూసుకున్నా కానీ జోగి బ్రదర్స్కి అయితే మాత్రం ఉచ్చు బిగుస్తుందని చెప్పేసి అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇక ముందు ముందు దర్యాప్తు చేస్తూ ఉంటుంటే ఎటువంటి అంశాలు తెరపైకి వస్తాయి అనేది కూడా చాలా కీలకంగా మారిపోతుంది. సో ఎవరు ఎన్ని చెప్పినా ఈ కల్తీ మద్యం కేసులో మాత్రం ఇక తప్పించుకునే ఆస్కారమే లేదు అని చెప్పేసి క్లియర్ కట్గా వీళ్ళు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేస్తున్న దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి బలమైన సాక్ష్యాధారాలు సేకరించి వాళ్ళు కోర్టులో ప్రవేశపెడతారు ఏంటి అంటే మరికొంత సమయం కూడా వేచి చూడవలసి ఉంది. మొత్తం మీద జోగి బ్రదర్స్కి అయితే ఇంకొక కేసు సిద్ధమైంది. సో పీటీ వారెంట్ జారీ అయ్యే అవకాశాలు కూడా కనపడుతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది. ఈ వీడియో పైన ప్రధానంగా జోగి సోదరులపై మరో కేసు ఎక్సైజ్ అధికారులు, అది ములకల చెరువు పరిధిలో వాళ్ళకి నమోదు కావడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.